KASYAPA CHANNEL స్వాగతం. ఈరోజు మనం కర్ణాటక రాష్ట్రం బాగల్కోట్ జిల్లాలో ఉన్నటువంటి బాదామి గుహాలయాలకు వచ్చాం. వీటికి సంబంధించిన వివరాలను విశేషాల గురించి తెలుసుకుందాం రండి. బాదామి గుహాలయాలు ఇవి నిజానికి హిందూ, జైన, బౌద్ధాలకు సంబంధించినటువంటి గుహాలయాల సముదాయంగా వీటిని చెప్పబడుతుంది. ఇవి వచ్చేసరికి ఒకప్పటి చాళుక్య సామ్రాజ్యం ఏదైతే ఉందో ఈ చాళుక్య సామ్రాజ్యానికి బాదామి పట్టణం రాజధానిగా విలసిల్లినట్లు మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. కొండను గుహలా తొలచి చిత్రించబడినటువంటి నిర్మించబడినటువంటి ఈ ఆలయాలు భారతీయ శిల్పకళా ప్రతిభకు ప్రతీకలుగా నిలుస్తున్నాయి. నిజంగా చాళుక్య నిర్మాణ శైలిలో 6వ శతాబ్దం కాలం నాటి ఈ నిర్మాణాలు నేటికి యాత్రికులను విశేషంగా ఆకర్షిస్తున్నాయని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చూడండి, ఈ నిజంగా ఒక కొండను ఈ విధంగా చెక్కి దీని లోపల అనేకమైనటువంటి శిల్పాలను చిత్రించినటువంటి తీరు భారతీయ శిల్పకళా నైపుణ్యానికి అద్దం పడుతుంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం మొదటి గుహ, మొత్తం ఇవి 4 గుహాలయాలు ఉన్నాయి. ఈ 4 గుహాలయాల లోపల మొదటి గుహ ఏదైతే ఉందో ఈ మొదటి గుహాలయం దగ్గరికి రావడం జరిగింది. ఇది బాదామి గుహాలయాల్లో మొదటి గుహాలయం. ఇక్కడ అన్నిటికన్నా కూడా పెద్ద గుహాలయంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ ఉన్నటువంటి బోర్డు ద్వారా మనం చూడవచ్చు. ఇది గుహాలయానికి ముందున్నటువంటి చిత్రాలు చూడండి. మొత్తం గుహను మొత్తాన్ని తామే మోస్తున్నాయా అన్న చందంగా ఇక్కడ మనకు దర్శనం ఇవ్వటము అనేటువంటిది జరుగుతుంది. ఉన్న 4 గుహాలయాల లోపల ఇది అత్యంత ప్రాచీనమైనటువంటి గుహాలయమని, ఇది బహుశా 5వ శతాబ్దంలోనే నిర్మించబడి ఉండవచ్చు అనేటువంటిది ఇక్కడ చారిత్రకుల యొక్క అభిప్రాయంగా మనం చెప్పవచ్చు. ఇక్కడ చిక్కినటువంటి శిల్పాలు మనల్ని కన్ను తిప్పుకొని చాలా అత్యద్భుతంగా అనిపిస్తాయి. ఈ శిల్పాలు ఎటు చూసినా కూడా కేవలం గోడలపైన కాకుండా పైన కూడా ఇవి అత్యద్భుతంగా వీటిని చిత్రించడము అనేటువంటిది జరిగింది. ఈ గుహాలయాలను మనం ఒకసారి గమనించినప్పుడు ఇక్కడ వచ్చేసరికి శివుడిని అర్ధనారీశ్వరుడిగాను హరిహర అవతారాల్లోనూ చెక్కడం మనం కానరావడం జరుగుతుంది. చూడండి, ఈ విగ్రహం ఎంత చక్కగా ఉందో, చూడడానికి రెండు కళ్ళు సరిపోతాయన్న చందాన అత్యద్భుతంగా వీటిని చిత్రించడము అనేటువంటిది జరిగింది. ఇక్కడ ప్రతి విగ్రహము కూడా మనల్ని కన్ను తిప్పుకొనివ్వదు. ప్రతి విగ్రహం దానికి అదే ప్రత్యేకంగా అనిపిస్తుంది. హరిహర అవతారాలు కొన్ని కనబడుతున్నాయి, అర్ధనారీశ్వరుడు అవతారాలు కనబడుతున్నాయి, అమ్మవారి విగ్రహాలు కనబడుతున్నాయి. ఒకటేంటి, దీనిలో ఉన్నటువంటి సాధారణ స్తంభాలు కూడా మనల్ని చూపు తిప్పుకొనివ్వవు. ఇక స్వామివారి ముందు భాగంలో ఉన్నటువంటి నంది ఏదైతే ఉందో తల ఖండించబడి ఉంది. ఇది మరలా ఒకసారి చూద్దాము. ఈ గోడలపై చెక్కినటువంటి ఈ శిల్పాలను చూడండి, ఈ చిత్రకళా నైపుణ్యాన్ని చూడండి, ఎంత అద్భుతంగా చెక్కారు. ఒక చెక్క మీద లేదా ఒక కాగితం మీద పెన్ను తీసుకొని గీసినంత చందంగా అంత అద్భుతంగా వీటిని చిత్రించడము అనేటువంటిది జరిగింది. ప్రతి విషయం కూడా అత్యద్భుతంగా కనబడే విధంగా చెక్కారు.
దీనిలో మనం ఒకసారి చూసినట్లయితే కనుక ఈ గర్భాలయం లోపల నేటికి శివలింగం కనబడుతూ ఉంది. కనబడుతుంది కదా, ఇది శివలింగం. పూర్తిగా లోపలంతా చీకటిగా ఉంది. కాకపోతే మనం కొంచెం బయట నుంచి చూసినప్పుడు శివలింగం క్లియర్గా మనకు కనబడడం జరుగుతుంది. మనం మరలా ఒకసారి శివలింగాన్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ శిల్పాలను చూడండి. కేవలం గోడలపైన అట్లానే స్తంభాలపైన కాకుండా పైకప్పులపైన కూడా చెక్కబడినటువంటి శిల్పాలు మనల్ని ఊపిరి తీసుకొని ఇవ్వవు. ఎంత అద్భుతంగా చెక్కారు అంటే అసలు ఎట్లా సాధ్యపడింది అనేది ఎవరికీ తెలియనంత అద్భుతంగా వీటిని చిత్రించడం జరిగింది. ప్రారంభం లోపల ఒక రాతి పలక పైన చెక్కి వాటిని పైన ఫిక్స్ చేశారు కావచ్చు అనుకున్నాము. కానీ చూసిన కొద్దీ అవి ఆ విధంగా అనిపించలేదు. శిల్పులు పైన ఆ పైకప్పు పైన వాటిని చెక్కిన విధంగా మాకు అనిపించింది. నిజంగా పైన ఉన్నటువంటి ఒక్కొక్క శిల్పం వచ్చేసరికి అత్యద్భుతం అనిపించింది. చూడండి ఎంత అద్భుతంగా చెక్కారంటే మాటల్లో చెప్పలేనంత అత్యద్భుతంగా వాటిని చిత్రించడము అనేటువంటిది జరిగింది. స్తంభాల పైన కావచ్చు, పైన పూర్తిగా పైకప్పున కావచ్చు, స్తంభాల చివరి వైపున కావచ్చు, ఆ స్తంభాలను పిల్లలలాగా మధ్యకు వేసి వాటిని ఆనుకొని చెక్కినటువంటి శిల్పాలు కావచ్చు, ఇవన్నీ అత్యద్భుతం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇది ఇందాక గర్భాలయంలో మనం చూసినటువంటి శివలింగము ఒక్కసారి వెనకగా వైపుగా వచ్చి చూసినట్లయితే మనకు క్లియర్గా కనబడుతుంది. అక్కడి నుంచి మనం దూరంగా వచ్చాము. ఈ నందీశ్వరుడు ఎవరైతే ఉన్నారో శివుడు ముందు ఉండేటువంటి నందీశ్వరుడు తల ఖండించబడింది. ఆ కాలంలో దాడుల లోపల ఈ విధంగా శిల్పాలను ఛిద్రం చేయడం చాలా చోట్ల మనం చూసాము. ఇక్కడి నుంచి చూసినట్లయితే కనుక మనకు శివలింగం చాలా చక్కగా కానరావడం అనేటువంటిది జరుగుతుంది. కనబడుతుంది కదా. గర్భాలయం దగ్గరికి వెళ్ళి చూసిన దానికన్నా కూడా దూరం నుంచి చూసినప్పుడు వెలుతురు లోపల శివలింగం మనకు కానరావడం జరిగింది. ఇక పైకప్పు పైన ఉన్నటువంటి చిత్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి మాటల్లో చెప్పలేనంత అద్భుతంగా ఉన్నాయి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. పూర్తిగా సర్పరూపంలో ఉన్నటువంటి సర్పరాజు యొక్క విగ్రహం కూడా మనకు కానవస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా చెక్కారంటే అది ఎట్లా సాధ్యపడింది అనేటువంటిది వాళ్ళకు మాత్రమే తెలియాలి. చాలా అత్యద్భుతంగా చెక్కింది. నిజానికి పైన ఉన్నటువంటి ఆ చిత్రాలను చూడాలా, ముందు గోడలపైన స్తంభాలపైన ఉన్నటువంటి చిత్రాలను చూడాలా అనేది కూడా తేల్చుకోలేనంత అద్భుతంగా వీటిని వాళ్ళు చిత్రీకరించడం జరిగింది. అందుకే నేటికి కూడా బాదామి గుహాలయాలంటే ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక మంది యాత్రికులు ప్రతినిత్యం ఇక్కడికి వచ్చి వీటిని దర్శించడము అనేటువంటిది మనం చూస్తూనే ఉన్నాము. అనేక మంది యాత్రికులు దేశ విదేశాల నుంచి వచ్చి ఈ యొక్క బాదామి గుహలను సందర్శించిపోవడము అనేటువంటిది ప్రతినిత్యం జరిగేటువంటి వ్యవహారం కానీ ఇక్కడ వారి మాటల వల్ల మనకు తెలుస్తుంది. చూడండి, ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. హరిహరనాథుడి విగ్రహంలా అనిపిస్తున్నది. ఇక్కడి నుంచి మరలా మనం రెండవ గుహాలయాల వైపుగా వెళుతూ ఉన్నాం. ఒక గుహాలయాల నుండి రెండో గుహాలయాలకు వెళ్ళడానికి దగ్గర దగ్గర ఒక 50-60 స్టెప్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఎక్కి పైకి వెళ్లాల్సి ఉంటుంది. మరి కష్టమేం కాకపోయినా ఒకంత శ్రమ మాత్రం పడాల్సి ఉంటుంది ఇవన్నీ చూడాలి అంటే. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ స్టెప్స్. ఒకటో గుహ నుంచి మనం రెండో గుహాలయం ఏదైతే ఉందో ఆ గుహాల వైపుగా వెళుతూ ఉన్నాం. చాలా చక్కగా ఉంటుంది ఈ ఆలయాలు. వీటిని ఆ కాలంలో చిత్రించినటువంటి శిల్పులు ఎంత కష్టపడ్డారో మనం వీటి యొక్క నిర్మాణాన్ని చూస్తే అర్థం చేసుకోవచ్చు. కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ బాదామి వచ్చేసరికి 6వ శతాబ్దం నుండి 8వ శతాబ్దం మధ్యకాలం లోపల విలసిల్లినటువంటి చాళుక్య సామ్రాజ్యం ఏదైతే ఉందో ఆ చాళుక్య సామ్రాజ్యానికి ముఖ్య పట్టణంగా విరాజిల్లింది అని చెప్పి మనకు అర్థమవుతుంది. చూడండి, ఆ గుహలను ఎంత అద్భుతంగా ఎంత గొప్పగా తీర్చిదిద్దారో మనకు అర్థమవుతుంది. మనం ఒకటో గుహ నుంచి ఆల్మోస్ట్ రెండో గుహ ఏదైతే ఉందో ఈ గుహ ఆలయం దగ్గరికి రావడం జరిగింది. పైభాగానికి చేరుకున్నాము. ఇది రెండో గుహాలయం. చూడండి, మొదటి గుహ కన్నా రెండో గుహాలయం కొంచెం అద్భుతంగా అనిపిస్తున్నది. అది కింద మనం చూసినటువంటి మొదటి గుహాలయం. అక్కడి నుంచి ఒక 60-70 మెట్లు పైకెక్కి మనం రెండో గుహాలయాలకు వచ్చాము. మొదటి గుహ దగ్గర ఏ విధంగా అయితే ఈ ఆలయం ముందు చిన్న చిన్న బొమ్మలు ఏ విధంగా కనబడ్డాయో అదే విధమైనటువంటి చిత్రాలను ఇక్కడ రెండో గుహాలయ ప్రారంభంలో కూడా మనం చూడవచ్చు. కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా రెండో గుహాలయానికి సంబంధించినటువంటి వివరాలుగా మనకు తెలుస్తుంది. ఈ బొమ్మలు కూడా చాలా చక్కగా అనిపిస్తున్నాయి. ఈ శిల్పాలన్నీ కూడా. ఇదిగో దీనికి సంబంధించినటువంటి కేవ్ 2 అని చెప్పి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనకి ఇక్కడ కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి చూస్తే కనుక కింద ఉన్నటువంటి వాతావరణం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఎదురుగా ఉన్నటువంటి అగస్త్య లేకు, దానికి ఎదురుగా ఉన్నటువంటి శివాలయము, అటు పక్కన ఉన్నటువంటి అనేకమైనటువంటి కట్టడాలు, ఇవన్నీ కూడా చూసేవారిని మంత్రముగ్ధులను చేస్తాయి అని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. కనబడుతుంది కదా, ఎక్కడో పైన ఉన్నటువంటి ఆలయాలు కూడా మనల్ని విపరీతంగా ఆకర్షిస్తూ ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ చెరువు చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. సరే, మరలా ఒకసారి మూడో గుహాలయాలకు వెళ్ళినప్పుడు చూద్దాము. ఒకసారి రెండో గుహాలయం ఏదైతే ఉందో దీని లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి శిల్పకళ సంపదను ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఇది మొదటి గుహాలయం కన్నా ఒకంత చిన్నగా అని చెప్పవచ్చు. ఉన్న 4 గుహాలయాల లోపల మొదటి గుహాలయం చాలా పెద్దగా మనకు దర్శనమవటము అనేటువంటిది జరిగింది. ఇక ఈ రెండో గుహాలయం వచ్చేసరికి ఇది పూర్తిగా విష్ణుమూర్తి చెక్కడాలతోటి నిండి ఉంది అని చెప్పి మనం చెప్పవచ్చు. కనబడుతుంది కదా, వరాహమూర్తి భూదేవి యొక్క విగ్రహం చాలా అద్భుతంగా కనబడుతుంది. చాలా అత్యద్భుతంగా దీన్ని చిత్రించడం జరిగింది. పైన కూడా ఈ చెక్కబడినటువంటి శిల్పాలు కావచ్చు, సుదర్శన చక్రం లాంటి నమూనా కావచ్చు, ఈ పైన చెక్కినటువంటి స్వస్తిక్ లాంటి ఈ సింబల్స్ కావచ్చు, ఇవన్నీ ఆ కాలంలో ఎంత అద్భుతంగా ఏ విధంగా చెక్కగలిగారు అనేది చూపలను ప్రతి ఒక్కరిని మనసులో వచ్చి ఉదయించేటువంటి ప్రశ్నగా మనం చెప్పుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇక్కడ వచ్చేసరికి త్రివిక్రముని యొక్క రూపం ఏదైతే ఉందో త్రివిక్రమ యొక్క ఆకారం మనకు కనబడుతుంది. చూడండి ఈ విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. నిజంగా ఆ కాలంలో ఉన్నటువంటి శిల్పులు భారత శిల్పకళా చాతుర్యం మొత్తాన్ని కూడా ఈ రాళ్లపైన నిలిపారు అని చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. చాళుక్యుల కాలం లోపల చెక్కబడినటువంటి ఈ శిల్పాలు అంటే 5-6 శతాబ్దాల లోపల చెక్కబడిన శిల్పాలు నేటికి చెక్కు చెదరకుండా చూపులను ఆకర్షించటము అనేటువంటిది చాలా గొప్పనైనటువంటి విషయంగాను మనం గుర్తించాలి. చూడండి స్తంభాలపైన కానీ ఎంత అద్భుతంగా చెక్కారంటే, ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే మాకు ఈ స్తంభాలపై ఉన్నటువంటి చిత్రాలను చూడాలా, గోడలపై ఉన్న చిత్రాలను చూడాలనే కాకుండా కప్పుపై ఉన్నటువంటి చిత్రాలను చూడడానికి కూడా మాకు సమయం సరిపోలేదు. అంత అద్భుతంగా వీటి యొక్క నిర్మాణం మాకు అనిపించింది. చూడండి ఎంత చక్కగా ఎంత అద్భుతంగా చెక్కారు వీటిని. కాకపోతే ఈ రెండవ గర్భాలయం ఏదైతే ఉందో ఈ గుహాలయంలో ఉన్నటువంటి గర్భాలయం లోపల ఏ దేవుడు లేడు. మొదటి గుహాలయం లోపల మనకు పరమశివుని యొక్క శివలింగం దర్శనమిచ్చింది. ఇక రెండో గుహాలయంలో మాత్రం ఎలాంటి దేవతామూర్తి లేదు. కేవలం ఖాళీగా అక్కడ పీఠం మాత్రమే కనబడింది. అక్కడ ఏ దేవుడు మనకు కనరావడం జరగలేదు. కానీ పైన ఉన్నటువంటి స్తంభాల పైన, పైకప్పుల పైన, అదేవిధంగా గోడల పైన ఉన్నటువంటి శిల్పాలు మాత్రం విపరీతంగా ఆకర్షించాయి అని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. మొదటి గుహాలయం లోపల స్తంభాలపై చెక్కబడినటువంటి చిత్రాలాగానే దీనిపైన కూడా అనేకమైనటువంటి నగలతో నిండినటువంటి నగిషీలను చెక్కిన విధంగా ఎంత అద్భుతంగా చెక్కారంటే వాళ్ళని చూస్తూ ఉండిపోవాలనిపించేంత అద్భుతంగా అనిపించే ఈ చిత్రాలన్నీ చాలా చక్కగా అనిపించింది. ఇది రెండో గుహాలయాల్లో మనకు కనబడినటువంటి అద్భుతం అని చెప్పి చెప్పవచ్చు. ఇది మొత్తంగా చూసినట్లయితే కనుక మొదటి రెండో గుహాలయం లోపల ఎలాంటి దేవతామూర్తి కనబడలేదు. వరాహమూర్తి విగ్రహము ఒకవైపున, త్రివిక్రముని యొక్క విగ్రహం మాత్రం చాలా అద్భుతంగా అనిపించాయి. అట్లానే పై భాగంలో కూడా కానవచ్చినటువంటి విగ్రహాలు ఒకంత అద్భుతం అని చెప్పవచ్చు. ఇది రెండో గుహాలయం. ఇక్కడ నుంచి మరలా మనం పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి. ఇదంతా కూడా రెండో గుహాలయానికి సంబంధించిన వివరాలు. ఇటు నుంచి మళ్ళీ పైకి వెళ్ళినట్లయితే కనుక మూడో గుహాలయానికి వెళ్దాం. ఇప్పుడు మూడో గుహం వైపుగా మన యొక్క ప్రయాణం సాగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి టూరిస్టులు ఎవరైతే ఉన్నారో ఆ టూరిస్టులతో మాట్లాడుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ మనం పైకి వెళ్ళడం జరిగింది. ఈ అగస్త్య టెంపుల్ కన్నా ముందు భాగంలోనే బాదామి కోట ఉందని, ఆ కోట అద్భుతంగా ఉంటుందని చెప్పి వారికి తెలిసినటువంటి విషయాలను మాతో పంచుకున్నారు. అక్కడ నుంచి మరలా మేము పైకి మూడవ గుహాలయం వైపుగా వెళుతున్నాము. ఈ మూడవ గుహాలయానికి వెళ్ళే సమయం లోపల మార్గమధ్యంలో కనబడేటువంటి స్ట్రక్చర్స్ ఇవన్నీ, ఇవి కూడా చూడడానికి చాలా చక్కగా అనిపించాయి. నిజానికి ఇక్కడ ఏమీ లేవు, కాకపోతే ఒక అద్భుతమైనటువంటి గుహల్లా కనబడ్డాయి. బాదామి అనగానే మనకు కనబడేటువంటి సింబల్ ఈ స్టోన్గానే చెప్తారు. మనకి ఎక్కడ చూసినా బాదామి అంటే ఇవే స్టోన్ కనబడుతుంది. ఇది చాలా అద్భుతంగా అనిపించింది. మనం రెండో గుహాలయం నుంచి పైకి వెళుతున్నాము. దీని వెళుతున్న సమయం లోపల మరలా అగస్త్య లేక్ ఏదైతే ఉందో వాటి కనబడుతుంది. ఒకటో గుహాలయం కన్నా రెండో గుహాలయం, రెండో గుహాలయం కన్నా మూడో గుహాలయం దగ్గరికి వెళుతున్న కొద్దీ ఈ అగస్త్య లేకు చాలా ఆకర్షణీయంగా కనబడుతూ ఉంది. ఎప్పుడెప్పుడు వెళ్ళి అగస్త్య లేఖను చూద్దామా అన్నంత సందంగా, అంత అద్భుతంగా ఆ అగస్త్య లేఖ మనకు అనిపించింది. మొత్తం మీద ఈ రెండో గుహాలయం వైపు నుంచి మూడో గుహాలయం వైపుకి వెళ్ళే సమయం లోపల కింద ఉన్నటువంటి ప్రకృతి మాత్రం చాలా అద్భుతం అని చెప్పి చెప్పవచ్చు. చాలా చక్కగా అనిపించింది. ఇది మూడో గుహాలయానికి పోయేటువంటి దారి. మొత్తం మీద మూడో గుహాలయం పై భాగానికి వచ్చాము. బయట ఏర్పాటు చేయబడినటువంటి సైన్ బోర్డు ఇది. మూడో గుహాలయానికి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ మనకు కానరావటం అనేటువంటిది జరుగుతుంది. మొదటి, రెండవ గుహాలయాల కన్నా కూడా ఈ గుహాలయం చాలా నీట్గా, చాలా చక్కగా అనిపించింది. చాలా అద్భుతం అని చెప్పి చెప్పవచ్చు. లోపల మొత్తం కూడా 100 అడుగుల లోతు ఉంటుంది. అంటే లోపలికి 100 అడుగుల లోపల ఉంటుంది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సైన్ బోర్డ్స్ వల్ల మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ కూడా కేవలం గోడల మీద, స్తంభాల మీదే కాకుండా పైకప్పు పైన ఉన్నటువంటి విగ్రహాలు చాలా అత్యద్భుతంగా అనిపించాయి. ఈ ఆలయంలో చూసినట్లయితే కనుక మరలా విష్ణుమూర్తి విగ్రహం చాలా అద్భుతంగా అనిపించింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో విష్ణుమూర్తి విగ్రహాలు. అదేవిధంగా నరసింహుని యొక్క విగ్రహాలు, పైన చెక్కబడినటువంటి అద్భుతమైనటువంటి శిల్పకళా సంపద. చూడండి విష్ణుమూర్తి యొక్క విగ్రహం ఎంత బాగుందో. మొత్తం ఆదిశేషుని పైన కూర్చొని పడగలన్నీ విప్పుకున్నటువంటి ఆదిశేషుని పైన, చుట్టాలు చుట్టుకున్న ఆదిశేషు పైన పడుకుని కాకుండా కూర్చొని ఉన్నటువంటి స్వామివారి విగ్రహం విశేషంగా చూపులను ఆకర్షిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చూడండి పైన ఉన్నటువంటి చిత్రాలు చూడండి.
అసలు పైన అంత అద్భుతంగా ఏ విధంగా చెక్కగలిగారు అనేది ఎవరికి తెలియనటువంటి రహస్యంగా అనిపించింది మాకైతే. చాలా అద్భుతంగా ఉంది. ఇదైతే నరసింహ అవతారమా ఆంజనేయ స్వామి అవతారమా తెలియదు. మేమైతే ఆంజనేయ స్వామి అవతారమా అని చెప్పి అనుకున్నాము. ఎందుకంటే బయట నరసింహ అవతారానికి సంబంధించిన విగ్రహాలు ఉన్నాయని చెప్పి రాశారు. కానీ మాకది ఆంజనేయ స్వామిలా అనిపించింది. ఆంజనేయ స్వామికి ముందున్నది రాముని యొక్క అవతారంలాను, అటు పక్కన మరలా త్రివిక్రముని యొక్క అవతారం మనకు కానరావటం అనేటువంటిది జరిగింది. ఇదైతే మాకు అచ్చంగా ఆంజనేయ స్వామి విగ్రహంలా అనిపించింది. ఇది త్రివిక్రముని యొక్క రూపంలా కనబడుతూ ఉంది. ఇది త్రివిక్రముని యొక్క రూపమే, దీనిలో ఎలాంటి సందేహం లేదు. ఇది వచ్చేసరికి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహంలా అనిపించింది. దాని పక్కన రాముని విగ్రహంలా అనిపిస్తుంది. కనబడుతుంది కదా ఈ విగ్రహం. ఇది మనం మూడో గుహాలయం దగ్గరికి వచ్చాము. దీని లోపల విష్ణువుకు సంబంధించినటువంటి చిత్రాలు, అట్లానే ఆంజనేయ స్వామి, అటు పక్కన రాముడు, అటు పక్కన త్రివిక్రమునికి సంబంధించినటువంటి విగ్రహాలు. ఇవే కాకుండా మొత్తం పైకప్పులో కూడా అద్భుతమైనటువంటి విగ్రహాలు ఇక్కడ చెక్కబడి ఉండటము అనేటువంటిది మనం చూడవచ్చు. చూడండి, ఈ గుహాలయంలో కూడా పైన గర్భాలయం లోపల ఎటువంటి దేవతామూర్తులు లేరు. పైన మాత్రం అద్భుతమైనటువంటి శిల్పాలు, అంటే 1-2 గుహాలయాల్లో ఏ విధంగా అయితే ఉన్నాయో అట్లానే 1-2 గుహాలయాల లోపల 100 అడుగులు లోతున్నటువంటి ఈ గుహల లోపల మనకు కానరావడం జరిగింది. స్తంభాలపైన, పై కప్పుల పైన, అట్లానే గోడల పైన వీరు చెక్కినటువంటి చిత్రాలు ఎంతసేపు చూసినా కూడా అట్లానే చూస్తూనే ఉండిపోవాలి అనిపించే విధంగా వీటి యొక్క శిల్పకళా నైపుణ్యం కనిపించింది. చాలా చక్కగా అనిపించాయి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. ప్రారంభం లోపల ఒక పలక పైన వాటిని చెక్కి వాటిని పైన ఫిక్స్ చేయడం జరిగింది కావచ్చు అని అనుకున్నాము. కానీ ఇవి మొత్తం పైన ఉన్నటువంటి కప్పుకే చెక్కబడి ఉన్నాయి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వారి మాటల వల్ల, ఇక్కడ ఉన్నటువంటి గైడ్స్ కూడా ఇవి ఆ విధంగా చెక్కబడి తీసుకొచ్చి అతికించబడినవి కాదు, పూర్తిగా ఆ పై కప్పుకే చెక్కబడినవి అని చెప్పి చెప్పినప్పుడు మాత్రం చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇది మూడో గుహాలయంలో ఉన్నటువంటి గర్భాలయంలో ఉన్నటువంటి పీఠం. దీనిపైన ఏ దేవతామూర్తి కూడా లేరు. ఇక్కడి నుంచి చూసినా కూడా చాలా చక్కగా అనిపిస్తుంది. శివపార్వతుల కళ్యాణానికి సంబంధించినటువంటి చిత్రాలు కూడా పైన మనకు కనబడుతున్నాయి కదా. శివపార్వతుల కళ్యాణానికి సంబంధించినటువంటి చిత్రాలు అవి చాలా చక్కగా ఉన్నాయి. ఇక విష్ణుమూర్తి యొక్క విగ్రహాలు, అట్లానే పైన చెక్కబడినటువంటి వివిధ దేవతామూర్తులు, ఇవన్నీ వెరసి మూడో గుహాలయం ఏదైతే ఉందో మూడో గుహాలయం అత్యద్భుతం అనిపించింది. చాలా అద్భుతం అనిపించింది మూడో గుహ మాత్రం. ఈ విగ్రహాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడ నుంచి మరలా బయటకు వచ్చే క్రమం లోపల ప్రారంభంలో ఉన్నటువంటి చిన్న చిన్న విగ్రహాలన్నింటినీ, ఆ శిల్పాలన్నింటినీ చూసుకుంటూ బయటికి రావడం జరుగుతున్నది. ఇదిగో ఇది మొత్తం మీద నాలుగో గుహాలయాలకు వచ్చాం. ఈ నాలుగో గుహం సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. నాలుగో గుహలోనికి వెళ్ళబోయే ముందు ఒకసారి చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను చూద్దాము. చూడండి, 1, 2, 3 గుహాలయాల కన్నా నాలుగో గుహాలయాల నుంచి చూసినప్పుడు ఈ యొక్క అగస్త్యాలయం మరింత అందంగా కనబడుతున్నది. చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు కూడా చాలా చక్కగా, చాలా అద్భుతంగా కానరావటం అనేటువంటిది జరిగింది. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడే భీమా సినిమా షూటింగ్ కూడా జరిగింది అని చెప్పి తెలుస్తుంది. ఇది నాలుగో గుహాలయం. ఇది పూర్తిగా జైనులకు సంబంధించినటువంటి చిత్రాలతోటి నిండిపోయి ఉంది. దీని లోపల తీర్థంకరుడు, పార్శ్వనాథుడు వీరి యొక్క విగ్రహాలు మనకు కనబడుతున్నాయి. ఇక్కడ తీర్థంకరుల యొక్క విగ్రహం కనబడుతుంది. వీరు దిగంబరులు కాబట్టి అదేవిధంగా వీరి యొక్క శిల్పాలను చిత్రించటము అనేటువంటిది జరిగింది. చాలా చక్కగా, చాలా అద్భుతంగా వీటిని చిత్రించారు. ఈ గుహలో మొత్తం కూడా జైనులకు సంబంధించినటువంటి విగ్రహాలు మాత్రమే మనకు కానరావడం జరిగింది. ఇక గర్భాలయంలో చూసినట్లయితే కనుక కూర్చున్నటువంటి మహావీరుడి యొక్క విగ్రహం మనకు దర్శనమిస్తుంది. అటు ఇటు కూడా మరలా అనేకమైనటువంటి జైన తీర్థంకరుల, పార్శ్వనాథుల యొక్క విగ్రహాలు మనం చూడవచ్చు. ఇక గర్భాలయంలో చూస్తే మనకు మహావీరుడు కూర్చున్నటువంటి భంగిమ మనకు కానరావడం జరుగుతుంది. ఇది కూడా పూర్తిగా జైనులకు సంబంధించినటువంటి గుహాలయం అయినప్పటికీ కూడా చూపులకు చాలా చక్కగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఇది మహావీరుడి యొక్క విగ్రహం. చూడండి ఎంత బాగుందో. అంటే ఒకటో గుహ లోపల వచ్చేసరికి శివుడు ఉన్నాడు. 2, 3 గుహాలయాల లోపల గర్భాలయంలో ఎలాంటి దేవతామూర్తులు లేరు. పైన ఉన్నటువంటి ఈ నాలుగో గుహలో మాత్రం మహావీరుడు కూర్చున్నటువంటి భంగిమలో మనకు కానరావడం జరిగింది. ఇవన్నీ కూడా జైన మతానికి సంబంధించినటువంటి విశేషాలను తెలిపేటువంటి గుహగా దీన్ని మనం గుర్తించవచ్చు. ఈ గుహ లోపల తీర్థంకరుడు, అదేవిధంగా పార్శ్వనాథుడు వీరి యొక్క విగ్రహాలను, ఆనాటి జైనుల సంప్రదాయాలకు సంబంధించినటువంటి కొన్ని విశేషాలను తెలియజేసేటువంటి శిల్పాలను ఇక్కడ చిత్రించడము అనేటువంటిది జరిగింది. మొత్తం మీద ఈ గుహ కూడా చిన్నదైనప్పటికీ చాలా చక్కగా, చాలా అద్భుతంగా వీటిని చిత్రించడం జరిగింది. చూడండి, చాలా చక్కగా అనిపించింది ఈ గుహ కూడా. మొత్తం మీద ఈ గుహను కూడా చూసుకొని బయటకు రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాలు కలిగినటువంటి బోర్డు ఇది. ఇక ఇక్కడి నుంచి మనం ఒకసారి మరలా బయట ఉన్నటువంటి వ్యూ చూస్తే 1, 2, 3 ప్రదేశాల కన్నా కూడా నాలుగవ గుహ నుంచి చూసినప్పుడు పక్కన ఉన్న బయట ఉన్నటువంటి ప్రకృతి ఇంకా మరింత అద్భుతం అని చెప్పి చెప్పక తప్పదు. చూడండి, ఇంకా పైన కూడా కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఒక కోట లాంటి నిర్మాణం మాకు కనబడింది. పైకి వెళ్ళడానికి కూడా అనుకూలంగా మెట్లు కనబడ్డాయి. కాకపోతే వాటన్నిటికీ లాక్ చేసి ఉంది. ప్రస్తుతానికి అవన్నీ కూడా మూసివేసినట్లుంది. దూరం నుంచి చూసినప్పుడు మాత్రం ఒక కోట యొక్క బురుజు ఏ విధంగా కనబడుతుందో ఆ విధమైనటువంటి స్ట్రక్చర్ కనబడింది. బహుశా పైన ఇంకా ఏవో నిర్మాణాలు ఉన్నట్టున్నాయి. కాకపోతే పైకి అనుమతించడం లేదు. మొత్తం ఎక్కడికక్కడ లాక్ చేసి ఉంది. ఇక్కడ నుంచి మరలా కింద ఉన్నటువంటి అగస్త్య లేకు, ఆ యొక్క శివాలయాలు వీటన్నిటిని చూసినప్పుడు మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. ఒక వ్యూ పాయింట్ లాగా ఇది మాకు అనిపించింది. ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు కింద ఉన్నటువంటి బాదామి పట్టణం మొత్తం అద్భుతంగా కనబడింది. ఒకసారి నాలుగో గుహ వైపు తిరిగి చూసినప్పుడు కూడా నాలుగో గుహ కూడా చాలా చక్కగా చాలా అద్భుతంగా అనిపించింది. ఈ నాలుగో గుహ వచ్చేసరికి పూర్తిగా జైనులకు సంబంధించింది అని చెప్పి ముందుగానే చెప్పుకున్నాం. మొత్తం మీద మరలా తిరిగి మనం కిందికి వెళ్ళడం జరిగింది. కింది నుంచి చూసినప్పుడు ఒకటో గుహ ఈ విధంగా మనకు కనరావడం జరుగుతుంది. మొత్తం ఈ ప్రాంతం మొత్తం కూడా పచ్చనైనటువంటి చెట్లతోటి అద్భుతంగా వీటిని మెయింటైన్ చేస్తున్నారు. చాలా చక్కగా అనిపించింది ఈ యొక్క వాతావరణం మొత్తం కూడా. ఇప్పుడు మనం పైన ఉన్నటువంటి ఆ పైన ఉన్నటువంటి గుహ దాకా వెళ్ళేసి వచ్చాము. ఇదంతా కూడా 4 బాదామి గుహాలయాలకు సంబంధించినటువంటి వివరాలు. కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి బాదల్కోట్ జిల్లాలో ఉన్నటువంటి బాదామిలో ఉన్నటువంటి 1, 2, 3, 4 గుహాలయాలు ఏవైతే ఉన్నాయో ఈ గుహాలయాలకు సంబంధించినటువంటి వివరాలను మాకు తెలిసినంత వరకు మీకు వివరించడానికి ప్రయత్నించాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.